గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, కొంతమంది అడిగారు యూట్యూబ్లో, మీకు కొన్ని అనుభవాలు ఇంకా చెప్తే బాగుండే, మాకు కూడా కొంచెము అర్థమైతే మేము కూడా ముందుకు వెళ్ళవచ్చు కదా అనే ఉద్దేశంతో అడిగారు. నేను కూడా ఉపయోగపడుతుందేమో అనే ఆలోచనతోటి ఈ వీడియో చేయటం జరుగుతుంది. అంటే ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, దశవిధ నాదాలు అని ఉంటాయి మనకు. దశవిధ నాదాలు అంటే ఏంది, అవి ఎలా వచ్చినాయి, అవి ఏ విధంగా అనుభూతి ఉంటాయి, అవి ఏం క్వాలిటీ, అవి ఏ స్థితిలో ఉన్నటువంటి వాళ్ళకు అవి మనకు అనుభూతులకు వస్తాయి, ఆ అనుభూతులకు వచ్చిన తర్వాత ఏ విధంగా ముందుకు వెళ్తాడు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. దాదాపు మా గురుమూర్తి గారు అప్పుడు శ్రీకాకుళం డిస్టిక్ అని గతంలో ఒక వీడియోలో చెప్పటం జరిగింది. సత్యనారాయణ నాయుడు స్వామి అంటారు అతన్ని. చాలా గొప్ప బ్రహ్మవేత్త, పూర్ణ అంటే బ్రహ్మాన్ని దర్శించినటువంటి వాడు. ఇంకా అందులో ఎంత పొగిడినా తక్కువే అవుతుంది. అతని యొక్క మార్గదర్శకంలో మేము ప్రయాణిస్తున్నాం కాబట్టి ఎక్కడ చెక్కు చెదరకుండా పర్ఫెక్ట్గా ముందుకు వెళ్తున్నాము. మళ్ళీ శాస్త్రాన్ని కూడా మాకు అందించారు. ఈ విధంగా ఉంటుందని భగవద్గీత కానీ, వేమన పద్యాలు కానీ ఇలా చాలా మనకు అందించి ఉన్నారు వాళ్ళు. అవన్నీ కూడా చక్కగా నేర్చుకొని ఎక్కడ స్టాప్ కాలేదు. కారణం ఏంటంటే మరి పూర్వజన్మ సుకృతము, ఆ గురుమూర్తి దొరకటం, అలా మును ముందుకు మును ముందుకు వెళ్ళి ఈ రోజున ఈ స్టేజ్లో ఉన్నాము. ఇప్పుడు మనకు నాదాలు నాకు ఏ విధంగా వచ్చాయంటే, దగ్గర దగ్గర మా గురువు బోధ తీసుకొని గురువు గారి దర్శనం అయిన తర్వాత మేము ధ్యానం చేస్తూ ఉంటే రమారమి ఏంది, ఇది 20 సంవత్సరాల కింద వీడియో చెప్తున్నాను. దగ్గర దగ్గర 20 సంవత్సరాల కింద జరిగినటువంటి విషయం ఇది చెప్తున్నాను. అంటే ఈ 20, 23, 24 సంవత్సరాలు కూడా అవుతుంది, నాకు పూర్తి జ్ఞాపకం లేదు ఇది జరిగినటువంటి ఘట్టము. అంటే దగ్గర దగ్గర నేను మా గురువుగారు కలిసిన తర్వాత చాలా బాగా తాతతోటి మేము ధ్యానం చేసుకుంటూ వెళ్తున్నాము. ఒక 4 సంవత్సరాలు క్రాస్ అవుతుంది. మాకు శబ్దాలు వచ్చాయి. ఏ విధంగా వచ్చాయంటే, శబ్దాలు వచ్చే ముందు ఒక 15 రోజుల ముందు ఆ దైవం మనకు క్లియరెన్స్ చేస్తూ ఉంటుంది అన్నట్టు. మనం కరెక్ట్గా మనకు విశ్వాసము, పట్టుదల, ఓర్పు మనలో ఉంటే ప్రతిదీ దైవం మనకు తొలగిస్తూ ఉంటుంది అన్నట్టు. మనకు ఏది లక్ష్యం కావాలనో అది పంపిస్తూ ఉంటుంది అన్నట్టు. కానీ పర్ఫెక్ట్గా మనము అందులోనే ఉండాలన్నట్టు, మాట పైన ఉండాలి పర్ఫెక్ట్గా. సంకల్పం ఏం చేస్తే ఆ సంకల్పంకి సంబంధించినటువంటి విషయాలు ఏవైతున్నాయో అవి కంపల్సరీ ఆచరిస్తూ ఉంటే మనకు దైవము మున్ముందు పంపుతూ ఉంటుంది. అంటే నాకు శబ్దాలు వచ్చే ముందు 15 రోజుల ముందు ఏంటంటే ఒక బుక్ దొరకటం జరిగింది, ఒక బుక్ చూడటం జరిగింది. జీవ బ్రహ్మ ఐక్య సారామృతం అని ఒక బుక్ దొరికింది. అందులో శ్వాస స్వర్ణ లక్షణాలు ఎక్కువ ఉంటాయి. శ్వాస ఎలా ఆపాలి, ఎలా ముందు ముందు వెళ్ళాలి, చాలా దాని గురించి చాలా విశ్లేషంగా ఉంటుంది అన్నట్టు ఆ బుక్లో. చివర్లో మంత్రోపదేశాలు కూడా ఎలా చేయాలి, కానీ అది గురుపరంగానే చేయాలి, కానీ దాన్ని విశ్లేషణ చేసి చెప్పాడు అందులో ఆ గ్రంథంలో. కానీ అక్కడ శబ్దాల గురించి కూడా చెప్పారు. చాలామంది నేను శబ్దాలు విన్నాను, కొంతమంది అంటే బలవంతంగా అంటే దాన్ని ప్రాక్టికల్ చేయడానికి ఇట్లా కళ్ళు మూసుకొని, చెవులు మూసుకొని, ఇట్లా నోరు మూసుకొని అలా చేస్తూ ఉంటారు. బ్రహ్మముహూర్తంలో 3 గంటల 45 నిమిషాలకు ఇట్లా ఎవరు శబ్దం లేకుండా నిశ్శబ్దంలో అది చేస్తూ ఉంటారు అన్నట్టు. అది ప్రాక్టీస్ గురించి అన్నట్టు. మేము అవన్నీ ఏం చేయలేదు. ఇంకా వాళ్ళని అడిగాము, ఇది చేయటం వల్ల ఏమవుతుంది అంటే లోపల ఉన్న శబ్దాలు వినవచ్చు, ఆ శబ్దాలు వింటే చాలా బాగుంటాయి అని అన్నారు. మరి దానివల్ల ఉపయోగం ఏంటంటే వాళ్ళకి తెలియదు అది. వాళ్ళు ఎవరి దగ్గర విన్నటువంటి వాళ్ళు ఏమన్నా ఏంది అది తెలుసుకొని వదిలేసేదే, ఇంకా దానికి ఉపయోగం ఏముంటుంది, ఉన్నాయని తెలుసుకోవటమే అన్నారు. అప్పుడు నేనన్నా తెలుసుకొని వదిలేయటానికి దానికి అంత కష్టపడి నేర్చుకొని మనం లోపల ఎందుకు పోవాలి అని దాని గురించి పట్టించుకోలేదు నేను. కానీ దైవం మనకు 15 రోజుల ముందు శబ్దాలు వచ్చే ముందు మనకు అవి ఆ బుక్ దొరకటం జరిగింది. ఆ బుక్లో ఏం చెప్తున్నారంటే వీళ్ళకి తెలియదు, ఆ బుక్లో క్లియర్గా అనుభవించి చెప్పినటువంటి ఆ మహానుభావుడు చెప్తున్నాడు జీవబ్రహ్మైక్య సారామృతంలో. ఆయన ఏం చెప్తున్నాడంటే, ఆయన కూడా అప్పటికి గురువు అయిపోయిండు, ఎంతోమంది శిష్యులు ఉన్నారు. ఆ రాత్రి 1 గంటకు అలా ధ్యానం చేస్తుంటే ఏదో కిచ్ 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 అని శబ్దం వినపడ్డదంట అతను. శబ్దం వినపడితే ఏదో డిస్టర్బెన్స్ అవుతుంది బయట ఏదో అని వాళ్ళని శిష్యులను పిలిచి ఏదో శబ్దం వస్తుందని ఆ పంపించేసారు బయటకు అంటే వాళ్ళంతా లెంకులాడి ఎక్కడ వినపడటం లేదు, శిష్యులకు వినపడటం లేదు, గురువుకు వినపడుతుంది. తర్వాత అర్థమైంది ఇది శబ్దాలు అనే భావంతో అలా నిరంతరం దాని గురించి చెప్తున్నాడు ఒక స్టోరీ. ఏం చెప్పాడంటే, ఒక రాజ్యము ఇంకో రాజులు తరచుగా భూముల గురించి కొట్లాడేవాళ్ళు కదా. వీళ్ళ సైన్యం వాళ్ళ సైన్యం, గూఢచారులు ఉంటారు, ఇక్కంచెలు అక్కడ చేరవేస్తారు, అక్కంచెలు ఇక్కడ చేరవేస్తారు. ఇవన్నీ సీక్రెట్గా జరిగేటి, ఇప్పట్లో లేవు. అప్పట్లో రాజ్యంలో ఉన్నప్పుడు ఉండేటి అవి. అప్పుడు వేరే రాజు ఈ రాజ్యం మీదకి దండెత్తడానికి వస్తుంటే సైన్యాన్ని అంతా పంపించి అని నడుస్తుంది, సైన్యం అంతా వస్తూ ఉన్నారు. ఇక్కడ సీక్రెట్గా గూఢచారులు, అప్పుడు గూఢచారులు అందరు సీక్రెట్గా పనిచేసేటువంటి వాళ్ళు. వాళ్ళు వచ్చి చెప్పారు, ఇట్లా వేరే సైన్యం మన పొలిమర దాటడానికి రెడీగా ఉంది, మనం కూడా అటాక్ చేయకపోతే ఇక రాజ్యంలో వస్తే మనం ఏం చేయలేమంటే, ఈ రాజు కూడా ఏం చేశాడంటే మంచిగా యుద్ధం చేసేటువంటి వాళ్ళను ఎంతమంది అంతమంది వాళ్ళకు ఆ పొలిమర లోపల అటాక్ చేయమని పంపించడం జరిగింది. అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళని వాళ్ళు అటాక్ అయిపోయిన తర్వాత వీళ్ళంతా యుద్ధం చేసి చాకచక్యంగా ఎవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళంతా ఓడించారు. అంటే ఇది ఒక కథ రూపకంగా చెప్తున్నారు. ఓడించారు. ఓడించిన తర్వాత వీళ్ళు జయించారు కదా. అప్పుడు రాజు సంతోషపడి వీళ్ళకు మేళవాయిద్యాలతోటి ఈ రాజ్యానికి రప్పించడం జరిగింది. ఎవరిని? గెలిచినటువంటి సైన్యాన్ని. ఆ మేళ వాయిద్యాలు వినుకుంటూ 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 రాజ్యంలోకి వచ్చారు. ఇది ఈ స్టోరీ చెప్పడం జరిగింది. ఈ స్టోరీ అర్థమైందంటే, శత్రువులు అంటే మనం ఎన్నో జన్మల నుండి చేసుకున్నటువంటి పాపాలు పుణ్యాలు ఎన్నో ఉన్నాయి కదా, అవి అన్నీ కూడా శత్రువులు అన్నట్టు మన దగ్గర. మనం ఎప్పుడైతే గురుగారి దగ్గరికి పోయి సద్భావంతో ఉండి సత్యంగా ఉండి ఆ శత్రువులను జయిస్తే, కామ క్రోధ లోభ మోహం మదమచ్చర ఇలా ఎన్నో ఉన్నాయి, అడిసటి వర్గాలు, అంతఃకరణాలు, ఎన్నో వాసనేత్రాలు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ జయించటానికి మన గురువు అనే అస్త్రం వాడి మనం అలా లోపట ఉన్నటువంటి సద్భావం మేల్క చేసి శత్రువులను ఓడిస్తే, మన దగ్గర శత్రువులు లేకుండా అవుతున్నప్పుడు ఆ భగవంతుడు, అంటే ఇక్కడ రాజు అంటే భగవంతుడు అని అర్థం, ఆ భగవంతుడు సంతోషపడి మనకు శబ్దాలు అందేటట్టు చేస్తాడు. మనము వాణి వినేటట్టు, దశవిధ నాదాలు వినేటట్టు చేస్తాడు. ఆ దశవిధ నాదాలు వింటూ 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 ఒక రోజుకి భగవంతుని దగ్గరికి చేర్చి వేస్తాయి అవి. మా గతంలో వాళ్ళు చెప్పింది ఏంటంటే, కొంతమంది సాధకులు అంటే విని వదిలేయటమే అన్నారు, వాళ్ళకి తెలియదు అది. కానీ శబ్దాలు అనేటి మామూలు ప్రయాణం కాదు అది. ఎవరైతే శబ్దాలు వింటారో వాళ్ళకు ఫ్లైట్ ప్రయాణం అన్నట్టు, ఇంకా కింద భూమి మీద పోయే ప్రయాణం కాదు. ఫ్లైట్లో ఎంత స్పీడ్గా పోతుంది అంత స్పీడ్గా పోతుంది. ఆ శబ్దాలు ఏంటంటే, ఇక్కడ ఒక మానవుడు చెప్తాడు శబ్దాల గురించి. నాదంబును వినవే దశవిధ ప్రణవ నాదంబును వినవే, మొదట చిని నాదం చిని చిని నాదంబును మునుగంట నాదం, పిదప శంఖము వీణేనాదము, పిదప శంఖము వీణేనాదము, తాళనాదము వేణునాదము, నాదమగు మృదంగా భేరి, మేఘనాదము మొదలుగా గల నాదంబును వినవే, దశవిధ ప్రణవ నాదంబును వినవే. ఇక్కడ మహానుభావుడు ఏం చెప్తున్నాడంటే, ఆ శబ్దాలు ఫస్ట్ ఎలా వినపడతాయి అంటే ప్రశాంతంగా అయిపోయి ధ్యాన స్థితిలో ఉండి కొన్ని రోజుల తర్వాత మనకు ఫస్ట్ శబ్దం వచ్చేది చిన్నినాదం వస్తుంది అన్నట్టు. చిన్ని అంటే ఆ చిమటలు ఒరుతుంటే చూడు, ఎక్కడ నిర్దేశ అడవి లేకుండా కిచ్ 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 అని ఒరుతుంటే దాన్ని చిన్నినాదం అంటారు. దాని తర్వాత అలా వింటూ ఉంటే దాని తర్వాత ఇంకా ఫస్ట్ కిచ్ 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 అని గ్యాప్ తారు. ఆ గ్యాప్ లేకుండా కిచ్ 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 అని ఇట్లా ఖన్ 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 అని మోగుతుంటుంది. రెండో నాదం వస్తుంది. మూడో నాదం గంటనాదం. గుళ్ళో గంటలు కొడితే ఖన్ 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 అంటుంటుంది. తర్వాత శంఖనాదం వస్తుంది. శంఖంలో యుద్ధభేరిలో శంఖం ఊతే శత్రువులంతా నశిస్తారు కదా, ఆ శంఖనాదం వినుంటే మన లోపల కామక్రోధాలు అలా అణిగిపోతుంటాయి అన్నట్టు. దానికి అభ్యాసం చేయాలి, ఏం లేదు, అది వినుకుంటా కూకోవటమే. ఆ శంఖనాదం తర్వాత వేణునాదం వస్తుంది. వేణునాదం వచ్చినాక తాళనాదం వస్తుంది. తాళనాదం వచ్చినాక అది హార్మోనియం, అదేది వీణానాదం వస్తుంది. వీణానాదం తర్వాత తబలానాదం, తబలా తర్వాత మృదంగం వస్తుంది. మృదంగం అయినాక మేఘనాదం వస్తుంది. ఇట్లా 9 నాదాలు వస్తాయి, మొత్తం 10. ఇవి వచ్చిన తర్వాత అందులో కూడా కామయాబ్ అయిపోతే ఓంకార ధ్వని వస్తుంది అన్నట్టు. ఓంకార ధ్వని ఏంటంటే ఇట్లా కూకొని లోపల మనసుతో అంటే ఓం అంటుంటే లోపల జంకరిస్తుంటుంది అన్నట్టు. లోపల ఆలయంలాగా అవుతుంది. ఓంకారం బనవే ఓం యనుచును జంకరించునే, అంకెకును ఆ వంక మనసును పొంక మొందగ లయము చేసి మంకు వదిలి సర్వ విషయము బింకములడుగు బీజములనుగును నాదంబును వినవే, దశవిధ ప్రణవ నాదంబును వినవే. అంటే ఓంకార నాదం అంటుంటే అలా జంకారిస్తుంటుంది అన్నట్టు. అక్కడిక్కడ చూడకుండా ఒకే వైపు ఇక్కడ దృష్టి పెట్టి అలా మనం ఏకాగ్రతతో ఉంటే అది ఓంకారంగా జపిస్తూ ఉంటుంది అన్నట్టు. ఇవన్నీ ప్రక్రియలు ఉన్నాయి. అంటే శబ్దం వల్ల ఉపయోగం ఏంటంటే ఇప్పుడు నాకు దగ్గర దగ్గర 22, 23 సంవత్సరాలు వస్తుంది నేను ధారాళంగా వింటున్నాను. రాత్రిపూట శబ్దం నిశ్శబ్దంగా ఉందనుకో భజన లాగానే వినపడుతుంటాయి. ఇంకా వాళ్ళు ఎన్నెన్నో రకాల స్టార్టింగ్ వచ్చినప్పుడు ఏమంటే రకరకాల సౌండ్లు వస్తుంటాయి. సుమని శబ్దం ఇట్లా పెద్ద బేరీ శబ్దం లాగా వచ్చినప్పుడు లోపల ఏదో భయమైనట్టు అవుతుంది, మళ్ళీ మామూలుగా ఉంటుంది. అలా వైబ్రేషన్ అవుతుంది, శరీరం కూడా వైబ్రేషన్ గురి అవుతుంది. కొత్త కొత్తగా మనకు ప్రాక్టీస్ లేక ఇప్పుడైతే ఇంకా మామూలుగా ఇట్లా వింటూ ఉంటాము. అదే మామూలుగా ఇప్పుడున్న స్థితి ఏంటంటే ఊరికే అట్లా కళ్ళు మూసుకొని ధ్యానం కూడా అవసరం లేదు, ఊరికే అలా శబ్దాలు మాట్లాడుతుంటే కూడా వినపడతాయి. ఆ శబ్దాలు వింటుంటే అలా డీప్గా వెళ్తూ ఉంటుంది. ఇక్కడ రెండు విధాల అర్థం చేసుకుందాం మనం, మీకు అర్థం కావడానికి చెప్తున్నా. ఇప్పుడు బయట కూడా సంగీతం ఉంటుంది, భజనలు ఉంటాయి. ఇప్పుడు భజన ఎంతసేపు వింటాం? ఒక గంట వింటాం, 2 గంటలు వింటాం, 3 గంటలు. ఆ తర్వాత బోర్ వస్తుంది, ఇంకా మనం వినలేము. ఓ 5-6 గంటలు విన్నామనుకో మనం భరించలేము, ఇంకా కట్టేసేయండి రా కట్టేసేయండి రా అంటాం, ఇంకా భరించలేము. అదే అట్లనే 10 గంటలు ఉందనుకో ఇంకా మనం మన బుర్ర బద్దలైనట్టు అవుతుంటుంది. బయట శబ్దాలు ఎంతకాలం వింటాం, సంగీతం ఎంతసేపు అని వింటాం, వినలేము అన్నట్టు. అది కొంతకాలమే రుచి, దాని తర్వాత రుచికరంగా ఉండదు. కానీ మనలో ఒక శబ్దం అలా కాదు, ఎన్నెన్ని గంటలు వింటుంటే అంతంత డీప్గా వెళ్తుంది, అంత మధురంగా మారుతుంది, నీ శరీరం అల్కగా అయిపోతుంది అన్నట్టు. ఆ శబ్దం ఎలా ఉంటుందంటే ఇంకా బ్రహ్మనాదం అన్నట్టు. అది ఆ బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తికి తీసుకెళ్తుంది. అది అలా తీసుకువెళ్తుంది తీసుకువెళ్తుంది తీసుకువెళ్తుంది. ఇక్కడ వినటమే అది. రాధా సత్సంగ్ బ్యాస్ వాళ్ళు కూడా అదే చెప్తారు శబ్దం గురించి. శబ్దమే నువ్వై ఉన్నావు, నువ్వు నీ లోపలికి వెళ్ళు అని. ఇట్లా నాకెందుకు మరి ఏం అదృష్టమో తెలియదు కానీ చాలామంది భక్తాదులతో నేను కొట్లాడి మాట్లాడితే సత్సంగం విచారణ చేస్తే చాలామందికి రాలేదు అవి, నాకు ఊరికనే వచ్చేసాయి. ఎందుకు వచ్చాయో తెలియదు, కానీ జిజ్ఞాస అలా ఉంది. అంటే కేవలం ఎప్పుడు ఏంటంటే నాదము రావాలంటే గొప్ప ఉపయోగము. నాదం అంటే ఏంది, మామూలు కాదు, అది బ్రహ్మనాదం అంటారు దాన్ని. ఆ నాదాన్ని వినుకుంటూ వినుకుంటూ ఊరికే ఏం లేదు, ఉట్టి గూకో నిలబడి కూడా వినొచ్చు, నడుచుకుంటూ వినొచ్చు. అది ఎప్పుడూ వినపడుతుంటుంది. మనం ఎంత మాట్లాడినా ఆ మాటలు కూడా వినపడుతుంటాయి. శబ్దాలు ఏవంటే వినపడుతూనే ఉంటాయి. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా కదా, శబ్దాలు వినపడుతూనే ఉన్నాయి. ఏం లేదు, అలా అలా వింటూ ఉండు. నువ్వు ఎంత సమయం ఇస్తావు, ఎంత శ్రద్ధతో వింటావు, అంత లోపలికి వెళ్తూనే ఉంటుంది. నీ వైపు వెళ్తుంది, నీ భగవంతుని వైపు వెళ్తుంది అన్నట్టు. అది ఆ శబ్దంలో ఉన్నటువంటి అంత విలువ ఉంటుంది శబ్దం అంటే. అది అందరికీ అర్హత ఉంది. తెలుసుకోవాలంటే ఏం లేదు, నిశ్చలంగా ధ్యానం చేయాలి, ఆ గురువు చెప్పిన ప్రకారంగా ప్రయాణించాలి, సత్యంగా నడవాలి. సత్యమేవ జయతే, సత్యం ఎప్పుడు జయిస్తూనే ఉంటుంది. కాకపోతే తాత్కాలికంగా ఎవరైనా ఆపొచ్చు కానీ, పరీక్షలు లాంటివి రావచ్చు కానీ సత్యం ఎప్పుడు సత్యమే ఉంటుంది, దానికి మరణం లేదు సత్యానికి. కనుక మనం ముందు వెళ్ళాలి. నాదాలు వినుకుంటూ వినుకుంటూ దాని లోపల ఎన్నెన్నో అనుభవాలు వస్తాయి. ఇంకా అన్ని అనుభవాలు ఈ వీడియోలో చెప్పలేం కాబట్టి మనకు శబ్దం గురించి అడిగారు కాబట్టి శబ్దం అనేది చాలా క్లాసు. ఇంకా దృశ్యాలు కూడా కనపడతాయి. దృశ్యాలు అంటే అవి ఇంకా అపురూపమైనటువంటి ఈ బయట దృశ్యాలు కావు, ఆ అనుభవపూర్వకంగా ఉన్నటువంటి దృశ్యాలు వేరుగా ఉంటాయి. ఇంకా అలా వస్తూ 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 ఎవరికైతే శబ్దాలు వచ్చినాయో వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అవి మళ్ళీ పోయే ఛాన్సెస్ ఉంటాయి. మళ్ళీ నువ్వు మబ్బు వేసి లేకపోతే అజ్ఞానంలో మునిగిపోతే అవి ఆగిపోతాయి అవి. కనుక మనకు శబ్దాలు వచ్చినప్పుడు ఆయన ఆ యోగీశ్వరుడు ఏమన్నాడు దాంట్లో జీవబ్రహ్మైక్య సారామృతంలో, ఆ వచ్చింది మొదలు సత్యంత వరకు పోలేదు, అది పోదు. ఇంకా మనము దాంట్లో ఉంటే ఇంకా అది పెరుగుతుంటుంది. పెంచుకునే బాధ్యత మనదే. అది మినుకు మినుకు మనది, దాన్ని ఊపి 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 డెవలప్ చేస్తూ ఉండాలి. ఊపటం అంటే ధ్యానం చేస్తూ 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 మనం ఒకరోజు శబ్ద రూపమైపోవాలి. అది మన యేసుప్రభు అందరూ వాళ్ళు చెప్పారు, ఆది నందు శబ్దం ఉండు, శబ్దం అందు ఇదంతా పుట్టింది, శబ్దంతో తయారైంది. శబ్దం అంటే ఏంది? ఓంకార శబ్దము. ఆ ఓంకార శబ్దం అందరిలోనే ఉంది అన్నట్టు. అది దాని వైపు వెళ్ళాలంటే దానికి ఒక నీతి ఆర్డర్ ఉంది అన్నట్టు. ఎలా వెళ్ళాలి అనేది దాని గురుమూర్తి చెప్తాడు, మనం దాని ప్రకారంగా వెళ్ళాలి. అంతేకాదు ఇక్కడ మన జీవితాన్ని మనం సార్థకం చేసుకోవాలి. దానికి ఫస్ట్ ఇప్పుడు ఏంటంటే అందరికీ చిక్కు వచ్చింది ఏంటంటే అందరూ టెన్షన్స్తో ఉన్నారు, మన సంసారం సరిగ్గా నడవటం లేదు, చెప్పినట్టు వినటం లేదు, మా ఫ్యామిలీ మాకు చిక్కంత వచ్చింది, మా ఫ్యామిలీతోటి వచ్చింది, వాళ్ళు మా చెప్పినట్టు వారిని వినటం లేదు, ఒకరికొకరు పడి రావటం లేదు, ఇంట్లో రాగానే అశాంతితో ఉన్నాము అని చాలామంది వాపోతూ ఉంటారు. అందుకే మేము బయట తిరుగుతున్నాం, ఈ వ్యసనాలకు అలవాటు పడిపోయినాం, మాకు ఆ మనసులో బాధిస్తుంది కాబట్టి ఈ వ్యసనాలు దాంట్లో ఇంత లిక్కర్ తాగితే అది ప్రశాంతత పెడుతుందనే భావంతో చాలామంది ఆ కంప్లైంట్ ఇవ్వటం జరుగుతుంది. దాన్ని అన్నీ కూడా మనమే మార్చుకోవాలి. ఇంట్లో చెత్త ఉంటే ఎవరు ఊడవాలి? వేరే వాడు వచ్చి ఊడుస్తాడా? మనమే ఊడ్చుకోవాలి. అంటే మన బుర్రలో మన మనసులో చెత్త ఉన్నదంతా కూడా క్లియర్గా శాస్త్రాలు రాయబడ్డాయి. ఆ చెత్త ఎట్లా తీయాలి, ఎలా ఊడవాలి, మనం ఎంత నీట్గా కావాలి అంటే శాస్త్రం రాయబడ్డది. అవి అర్థం చేసుకోక అనవసరంగా ఎక్కడెక్కడనో తిరుగుతుంటాం, ఎవరి దగ్గరనో దొరుకుతుంది అంట, ఎవరో ఇస్తారనుకుంటారు, ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకు సుమా, నిజం మర్చి నిద్రపోకుమా. అంటే అక్కడ మనకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. మనకు అర్థమైందా మారే ప్రయత్నం చేద్దాము, అర్థం కాలేదా అర్థమైన వాళ్ళ దగ్గరికి పోయి తెలుసుకొని ఎట్టి పరిస్థితుల్లో మనము ప్రశాంతంగా ఉండాలి. మన జీవితము యాక్చువల్గా వచ్చింది ఏంటంటే శేషం మిగిలినందుకే మనకి జీవితం వచ్చింది. మన జీవితాన్ని సర్దిద్దుకోవాలి, మన జీవితాన్ని చక్కబెట్టుకోవాలి అంటే మనమే పెట్టుకోవాలి. మనకు అర్థం కాలేదు, మనకన్నా పెద్దవాళ్ళ దగ్గరికి పోవాలి, పోయి ఉన్నది ఉన్నట్టు చెప్తే వాళ్ళు సరిదిద్దుతూ ఉంటారు. మనం దాన్ని అర్థం చేసుకొని మెల్లమెల్లగా ప్రయాణిద్దాం. ఒకేసారి నీకు భగవంతుడు తెలియడు. కనుక మనకు కనువిప్పు కావాలంటే, మనకు మన లోపల ఉన్నటువంటిది మాయ పక్కకు జరగాలంటే మనం కొంచెం ప్రయత్నం చేయాలి, ముముక్షత్వం కావాలి, మునుముందుకు వెళ్ళాలి, సాధన స్టార్ట్ చేయాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. ఓర్పు అనేది చాలా ముఖ్యమైనటువంటిది. ఇక్కడ శ్రద్ధ సబూరి అన్నాడు సాయిబాబా గారు. ఓపిక, పూర్ణ విశ్వాసము, ఓపిక. ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్ అయిన పదం అన్నట్టు. ఎవరికి ఓపిక ఉంటుందో వాళ్ళు చెక్కు చెదరరు, వాళ్ళకు ఎవరు అనరు కూడా అనరు, వాళ్ళు ప్రేమమయులై ఉంటారు. ఓపిక లేని వాళ్ళే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఆ బీపీ ఉన్న వాళ్ళు ఓపిక ఉండదు అన్నట్టు. అందుకని ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్. ఆ రెండు మాత్రం మనం ఈ వీడియోలో తెలుసుకోవాలి. అంటే మన లోపల మన శబ్దం తెలుసుకోవాలంటే పూర్ణ విశ్వాసం, శ్రద్ధ ఉండాలి, ఓపిక ఉండాలి. అన్నీ నీకు అర్థమవుతాయి. ఈ రెండు క్వాలిటీస్ ఉన్నాయనుకో, నీకు ఎవరు ఏం మాట్లాడినా కూడా అర్థమవుతుంది. ఇంకా నువ్వు ఓపిక లేకుంటేనే కదా ఇష్టం వచ్చి మాట్లాడేది. కనుక నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడకుండా ఎవరికైనా కోపం వచ్చి సడన్గా కోపం వస్తుంది, అప్పుడు వాళ్ళు మహానుభావులు ఏమన్నారంటే, ఏం లేదు, కళ్ళు మూసుకొని ఒక 10 అంకెలు కోపం వస్తుంది, 10 అంకెలు లెక్క పెట్టమన్నాడు. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, ఇట్లా ఈ 10 సెకండ్ల వల్ల చాలా మార్పు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ కోపము మెల్లమెల్లగా బీపీ డౌన్ అయినట్టు అలా డౌన్ అవుతుంటుంది కోపం. అది కోపం డౌన్ అయిందంటే నీకు రేస్ రాదు మాటలో. ఎప్పుడు కూడా క్రోధంలో ఉన్నప్పుడే నీ విచక్షణ జ్ఞానం అంటే నీ సంస్కారం ఉన్న జ్ఞానము కోల్పోతుంది అన్నట్టు. ఆ కోపమే కప్పివేసేస్తుంది. అప్పుడే నీకు అనర్థం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇది అర్థం చేసుకొని గతం గతః అనే భావంతో ఉండి మనం మునుముందుకు వెళ్ళి మన జీవితాన్ని వెలుగులోకి తీసుకొచ్చి మనం కూడా వెలుగయి ఇతరులను కూడా వెలిగిస్తే బాగుంటుందని ఈ సందర్భంలో తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.